పానగల్లో నల్లగొండకు వచ్చే మార్గంలో గుంటలమయమై ఓ ఇట్లా ఇట్లా చాలా లోతుగా గుంటలు పడి ఇంట్లో బండ్లు పడితే వాని కాలు చేతులు ఇరిగి వాడు మరణించే స్థాయిలోకి వెళ్ళిపోతాడు. ఈ పానగల్లు రోడ్ అంతా కూడా ఖరాబ్ అయింది. మరి ఈ చందంపల్లి కాంచి ఈ రోడ్డును మరి వెడల్పు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. కానీ అధికారులు మాత్రం ఈ రోడ్డుని అట్లనే వదిలిపెట్టేసారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనం ఈ ఇట్లా ఇట్లా గుంతలమయం అయితే మరి ప్రమాదవశాత్తు అక్కడ ఇక్కడ వచ్చినటువంటి వాళ్లకు ప్రమాదాలు జరిగితే మరి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. మరి ఎం గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు, మరి పెద్దలు ఎంపీ గారు అండ్ జిల్లా అధికారులు ఈ రోడ్ల మీద కొద్దిగా మరమ్మతులన్నా చేపిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. నల్లగొండ మరి బైపాస్ బొమ్మ కానించి మరి కట్టంగూరు పోయే రోడ్డు కూడా, ఆ రోడ్డు కూడా బైపాస్ పోయే రోడ్ల మొత్తం కూడా మరి చాలా అధ్వానం అయిపోయింది. మరి ఆ అధ్వానం అయిపోయి వర్షం వస్తేనైతే అక్కడ గుంటలు గుంటలు పడేటువంటి స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచి బండ్లు పోవాలంటే మరి ఎట్లా పోతే మరి వాళ్ళు అధికారులు కూడా మరి గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మరి మరి ఈ రోడ్డును వెంటనే అధికారుల దృష్టికి పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాము. వెంటనే ఈ పానగల్ రోడ్డును మరి మరమ్మతులు చేయించాలి. బొమ్మ కానించి కట్టంగూరు బైపాస్ వరకు కూడా ఊళ్ళంగా పానగల్ ఊళ్ళంగా కూడా రోడ్డును మొత్తం కూడా మరి రిపేర్లు చేయించాలి. ఎమ్మటే లేని మీ కారణంగా చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఆ రోడ్ల మీద నడవడానికి. గౌరవ అధికారులు మరి దీనికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా నిధులు మంజూరు చేపించి చేపియాలని చెప్పేసి మరి మేమందరం తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మరి ఇలాంటి పరిస్థితులు రోడ్ల మీద ఉంటే మరి ఎట్లా అని చెప్పేసి కూడా ఈ నల్లగొండ జిల్లాను మరి ప్రియతమ ముఖ్యమంత్రి గారు దత్తత తీసుకుంటున్నారు. అయ్యా, ఈ రోడ్లకు ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి కొన్ని నిధులు మంజూరు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని, రోడ్ల శాఖ మంత్రి వర్యులను కూడా కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాము. జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్.